బిగ్ బాస్ హౌస్లో లేటెస్ట్ ప్రోమోతో మనందరికీ షాక్ ఇచ్చేశాడు. హౌస్ నుండి సీక్రెట్ రూమ్ నుండి బయటికి వచ్చేసిన గౌతమ్ అయితే ఒక్కొక్క హౌస్మేట్తో మాట్లాడడంతో పాటు పల్లవి ప్రశాంత్తో మంచిగా వ్యవహరిస్తున్నారు తీరు. ప్రశాంత్ కూడా గౌతమ్ వచ్చినందుకు చాలా ఆనందపడుతూ ఉన్నారు. అయితే మిగతా హౌస్మేట్స్ మాత్రం గౌతమ్ వచ్చినందుకు కాస్త రియాక్షన్స్ వేరుగానే ఉన్నాయి. శివాజీ, అమర్దీప్, సందీప్ వీరందరూ అయితే మరొకసారి గౌతమ్ వస్తాడని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడ తేజ చూసుకున్నట్లయితే హౌస్మేట్స్ అందరూ తనని సేవ్ చేసినందుకు ఇప్పటి వరకు మురిసిపోయాడు. కానీ గౌతమ్ వచ్చాక మాత్రం అయినా నాకు సేవ్ చేయాల్సింది హౌస్ మేట్స్ కాదు ఆడియన్స్, ఆడియన్స్ సేవ్ చేయడం వల్ల ఇక్కడ వరకు ఉన్నానంటూ తేజ అయితే మాట్లాడుకుంటూ తనలో తను చెప్పుకుంటా. ఇప్పటికే వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన కంటెస్టెంట్స్ అందరూ పల్లవి ప్రశాంత్తో చాలా మంచిగా ఉంటున్నారు. అదంతా చూసిన గౌతమ్ అయితే పల్లవి ప్రశాంత్కి ఇవ్వాల్సిన హింట్స్ అయితే ఇచ్చేస్తారు. మంచిగా ఉండాలని చూస్తున్న వారిని నమ్మద్దురోయ్ అంటూ ప్రశాంత్కి అయితే చెప్పాడు. అలానే గౌతమ్ ప్రశాంత్ల మధ్యన ఈసారి మరింత బాండింగ్ స్ట్రాంగ్గా ఏర్పడింది. పల్లవి ప్రశాంత్ చేస్తున్న తీరు బట్టి అయితే ఇప్పటి వరకు తనని కాస్త మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారంటూ తెలియజేసుకున్నాడు.